నమస్తే, డిఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. లెనిన్ నగర్ శివారులో బాల కార్మికులతో ఇటుక పనులు అధికారులు ఎప్పుడు స్పందిస్తారు? లెనిన్ నగర శివారు ప్రాంతంలో ఇటుక బట్టీల్లో చిన్నారులతో పనులు చేయిస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది. పేదరికం, అవగాహన లేకపోవడం కారణంగా చిన్నారుల చేతుల్లో పుస్తకాల స్థానంలో ఇటుకలు పట్టిస్తున్న క్రూర నిజం స్థానికులు వెల్లడించారు. చట్టపరంగా పద్నాలుగేళ్లలోపు బాలలను కూలీ పనులకు పెట్టడం నేరమని బాల కార్మిక నిషేధ చట్టం స్పష్టంగా పేర్కొన్నా ఇక్కడ మాత్రం యాజమానులు బహిరంగంగానే చిన్నారులను శ్రమలో నిమగ్నం చేస్తున్నారు. స్థానిక గ్రామస్తులు పలుమార్లు అభ్యంతరం వ్యక్తం చేసినా ఇప్పటి వరకు సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పిల్లల భవిష్యత్తును నాశనం చేసే ఇలాంటి అక్రమ చర్యలను వెంటనే ఆపాలని, ఇటుక బట్టీలపై ఆకస్మిక దాడులు చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. చిన్నారుల హక్కులను కాపాడే బాధ్యత అధికారులది. డిఎన్ఎస్ న్యూస్ తరపున లెనిన్ నగర్ శివారులో జరిగిన ఈ ఘటనపై అధికారులు వెంటనే స్పందించి బాల కార్మికులను రక్షించాలని మనవి చేస్తున్నాము.
కర్ణాటక అయిపోతారా? అంటే పని చేపిస్తున్నా చిన్న పిల్లలతోటి. ఇదంతా తీసుకొస్తాడు మట్టి గిట్టి, చేతులకు మట్టి ఉన్నది అంతా. ఎదురు చిన్న నెత్తినంతా మట్టి ఉన్నది. ఇగో ఎంత పని చేస్తాడు.
ఏ క్లాస్ ఆడు?
ఏ క్లాస్ చిన్నాను? సెవెంత్ క్లాసా? సెవెంత్ క్లాస్ మరి పని చేయొద్దు కదా నువ్వు, చదువుకోవాలి కదా నువ్వు.
ఇటు చూడు ఒకసారి.
ఎదుడు నీ పేరేం పేరు అన్నావు? రాజు. చదువుకోవాలి నువ్వు, చదువుకొని నువ్వు రాజు కావాలి నువ్వు, అర్థమైందా? చదువుకుంటే రాజు అవుతావు, ఇటుక బట్టల పని చేస్తే రాజు కావు. Welcome to D N S news channel. ఈరోజు మనం సిద్దిపేట జిల్లా చేర్యాల మండల్ లెనిన్ నగర్ గ్రామ పంచాయతీలో హైవేకు పక్కనే ఉన్నటువంటి బ్యాక్ సైడ్ చూసినటువంటి ఇటుకబెట్టి దగ్గర ఉన్నాము. గత నాలుగు సంవత్సరాల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయల ఇటుక వ్యాపారం చేస్తూ పేద ప్రజలను వీళ్ళు దోచుకుంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ చిన్న పిల్లలతోటి చైల్డ్ లేబర్తో కూడా వీళ్ళు వర్క్ చేపిస్తున్నారు. వీళ్ళు అక్రమంగా కడవేరుగు చెరువులో ఉన్నటువంటి సారవంతమైనటువంటి మట్టిని, రైతులు పొలాల్లో తోలుకోవాల్సిన మట్టిని వాళ్ళు తీసుకొచ్చి ఇటుక బట్టిలో నింపుకొని ఆ లోకల్లో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ కానీ వాళ్ళకు కొన్ని ముడుపులు అందించి వాళ్ళు తీసుకొచ్చి ఈ మన వెనకాల చూసిన వెనకాల ఉన్నటువంటి ఈ ఇటుక బట్టి వ్యాపారం వీళ్ళు చేస్తున్నారు. దీనిపై లోకల్లో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఇంతవరకు ఏం స్పందించలేదు. చేర్యాలకు కూతవేటు దూరంలో, చేర్యాలకు కేవలం మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ హైవే పక్కనే హైవే పక్కన ఉన్నటువంటి ఇటుక బట్టిపై ఇంతవరకు కూడా ఎవరు చర్యలు తీసుకోలేదని స్థానికులు చెప్తున్న మాటలు.